హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జనవరి ఇరవై నాలుగో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళు కూడా ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బాగా అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. తొంభై ఆరు వేలు తిరిగింది కేవలం. రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ రీడింగ్. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నాలుగు నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అవుతున్నాయి. ఫ్రంట్ బానట్ కా నుంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్డ్ అవుతున్నాయి. ఆప్రాన్స్ కూడా కంపెనీ బేస్డ్ అయితే ఉంది. ఆ ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Maruti Swift Dzire L D I రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. నాలుగు లక్షల పదివేలు పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత డెలివరీ అయితే ఇస్తారు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.